ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు జూన్ నాలుగో తారీఖు నాడు వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. ఆ వెన్నుపోటు దినాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఒక ప్రజలతో మమేకమవుతూ ఒక ర్యాలీ కార్యక్రమం చేపట్టి స్థానికంగా ఉన్న ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు, రాష్ట్ర ప్రజలకి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అమలు చేయని హామీలన్నింటి కూడా అమలు చేయాలి అని చెప్పని ఒత్తిడి చేసే విధంగా, ఈ రాష్ట్ర ప్రజలకి మేలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం చేసే మోసపు హామీలని మేరకు పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని ఈరోజు అందుబాటులో ఉన్న నాయకులతో ఏదైతే నాలుగో తారీఖు నాడు జరిగే కార్యక్రమం పోస్టర్ రిలీజ్ని ఈరోజు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, రేపు జూన్ నాలుగో తారీఖు నాడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఒక పెన్షన్ తప్ప ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా చెప్పాలంటే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే కరోనా కష్టకాలంలో కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా కరోనా కష్టకాలంలో రెండేళ్ళు ఇబ్బందులు ఉన్నా కానీ ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతారు. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో అమ్మఒడి ఇవ్వాలి, అమ్మఒడి ఇవ్వలేదు. రైతు భరోసా ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వలేదు. చేయూత ఇవ్వాలి, చేయూత ఇవ్వలేదు. ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చిన పరిస్థితి లేదు. ఆరోగ్యశ్రీని క్లోజ్ చేశారు. పిల్లలకి కనీసం సదే సరైన భోజనం పెట్టే పరిస్థితి లేదు. ప్రతి ఒక్క పథకాన్ని ఆపేసి మేమేదో బాగా చేసేస్తున్నామని చెప్పి వాళ్ళకున్న మీడియా ద్వారా చెప్పుకోవడం తప్ప లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి ఈ సంవత్సరానికి ఏ ఒక్క పథకం కూడా ఇవ్వకుండా లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసే కర్ణుడు చంద్రబాబు నాయుడు అని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం. నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమం రేపు నాలుగో తారీఖు జరిగే కార్యక్రమం ఏదైతే తొమ్మిది గంటలకి నలభై డివిజన్లో మన బ్యాంక్ సెంటర్ నుంచి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి ప్రారంభించుకొని అటు నుంచి ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డుగా ఎంఆర్ఓ ఆఫీస్కి ర్యాలీ చేయడం నిర్ణయించిందని చెప్పని పార్టీ పార్టీ నిర్ణయించిందని చెప్పని ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అదేవిధంగా సంక్షేమదారులు, ప్రజానీకం అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా పనిచేసి ఈ ర్యాలీని విజయవంతం చేస్తాం, మెమరాండం సమర్పిస్తాం. తప్పకుండా కూటమి ప్రభుత్వానికి మేము వాళ్ళ మెడలు వంచి ఈ సంక్షేమ పథకాలు అమలు చేసే వరకు ఈ పోరాటం చేస్తామని చెప్పని మీ అందరికీ కూడా నేను తెలియపరచుకుంటున్నాను. వాళ్ళందరినీ కలుపుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ హామీలు అమలు చేయాలని చెప్పి ఒత్తిడి చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పశ్చిమ నియోజకవర్గం నుంచి వేలాది మందిలో ర్యాలీ చేసి ఆ యొక్క మెమరాండం ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే చెప్పడానికి మాత్రం నీకు పదిహేను వేలని, నీకు పద్దెనిమిది వేలని చెప్పని, మీకు ఇరవై వేలని చెప్పని ఎన్నికల ముందు తప్పుడు వాగ్దానాలతో ఎన్నో వాగ్దానాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటిస్తే నేను రెండిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు రెండిస్తే నేను మూడిస్తానని చెప్పని ప్రజలను నమ్మపలికి ఈ ప్రజల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వానికి పతనం ప్రారంభమైందని చెప్పని మీ అందరూ కూడా తెలియపరచుకుంటున్నారు. కరెంటు బిల్లులు బాదుడే బాదుడు, పెట్రోల్ ఛార్జీలు బాదుడే బాదుడు, డీజిల్ ఛార్జీలు బాదుడే బాదుడు, నిత్యావసర వస్తువులు బాదుడే బాదుడు. ఇదివరకు ఈ బాదుడే బాదుడు అని చెప్పని చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, లోకేష్ గారు మంత్రి అయ్యారు. కానీ ఈ రాష్ట్రంలో ప్రజలు మాత్రం ఈరోజు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. వ్యాపారస్తుల మీద దాడులు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పని వైఎస్ఆర్సీపీ నాయకులను కావచ్చు ప్రశ్నించే ప్రతి దాడి చేస్తుంది. కొన్ని వేల మందిని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను జైల్లో వేసి సునకా సునకానందం పొందుతుంది తప్ప రానున్న రోజుల్లో ఎంతకింత.
మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మా వెల్లంపల్లి సీనన్న సారథ్యంలో రేపు జరుగుతున్నటువంటి వెన్నుపోటు కార్యక్రమం నిరసన దినంగా నాలుగో తారీఖున ప్రజలందరూ కూడా ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన కానీ అలాగే అభివృద్ధి కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున గమనిస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నారు.
తీసేవు అసలు. లోగో మాట్లాడింది ఎమ్మటే పెట్టేసింది అంటున్నారు.
వారందరూ కూడా ఎన్నో రకాలుగా చెప్పుకోలేనటువంటి బాధలు. ఒక పక్కేమో ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థుల బాధలు, ఒక పక్కేమో రైతన్నల బాధలు, ఒక పక్కేమో మహిళలకు ఇస్తానన్నటువంటి పథకం కూడా నీరు కార్చినటువంటి సందర్భాలు. ఇలా చూస్తే సూపర్ సిక్స్ సిక్స్ దేవుడెరుగు. ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం అయినా కూడా మొన్న జరిగినటువంటి మహానాడులో చూసాం. ఆ మహానాడులో దొంగ హామీలు, అలిమి కాని హామీలు ఇచ్చినటువంటి నేతలకేమో పొగడతలు, అన్ని హామీలు నిర్వర్తించినటువంటి నాయకులకి ట్వీట్లు. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీరు ఏం చేశారు, నాడు ప్రభుత్వంలో ఏం చేశారు అనేది కూడా మొత్తం కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ రోజున జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో ఒకటే ఒకటి, దోచుకో దాచుకో, దాచుకున్నది పంచుకో. ఈ రోజున ఎవరికి కూడా ఏ సంక్షేమ